ఓకే, ఇప్పుడు మీరు చక్కగా కూర్చున్నా ఏం పని చేయకున్నా కూడా మీ శరీరం మాత్రం పని ఆపదు. అంతేకాదు, మీ శరీరం ఒక అరగంటలో అర లీటర్ నీటిని బాయిల్ చేయగలిగినంత హీట్ని తయారు చేస్తుంటుంది. వినగానే నమ్మలేకపోతున్నారా? ఇది మీ GhalamExplore, నేను మీ హరీష్. ఇవాళ మన శరీరంలో దాగిన ఇంటర్నల్ హీటర్ గురించి మాట్లాడుకుందాం. మన శరీరం రోజు లక్షల కొద్ది చిన్న చిన్న కెమికల్ ప్రాసెసెస్ చేస్తుంటుంది. వీటినే మెటాబాలిజం అంటారు. మెటాబాలిజం వల్లే మన శరీరానికి ఎనర్జీ వస్తుంది, హీట్ వస్తుంది. ఇప్పుడు విషయానికి వస్తే, శాస్త్రవేత్తల ప్రకారం మీ శరీరం ఐడియల్గా ఉన్నా కూడా ముప్పై నిమిషాలలో తగినంత హీట్ని ఉత్పత్తి చేస్తుంది. అది ఐదు వందల ఎంఎల్ నీటిని బాయిల్ చేయగలదు. అంటే మీ శరీరం ఒక స్టవ్ లాంటిదే. మీరు కదలకపోయినా లోపల స్టవ్ అనేటువంటిది వెలుగుతూనే ఉంటుంది. మరి అంత హీట్ వస్తే మనం ఉడికిపోవట్లేదు ఎందుకు? ఇక్కడే ఒక చిల్లర డౌట్. అంత హీట్ వస్తుంటే మనం ఎక్కడ ఉడికిపోవాలి కదా? అలాంటిదేమీ జరగదు. ఎందుకంటే మన శరీరం తనకు తాను కూల్ చేసుకునేలా డిజైన్ అయ్యింది. మీ చెమట సాధారణంగా కనిపించే నీటి బిందువే కాదు, అది మీ శరీరం ఉపయోగించుకుంటున్న న్యాచురల్ సిస్టమ్ కూడా. పైన స్కిన్ నుంచి హీట్ బయటకు పోతుంది, బ్లడ్ ఫ్లోను సర్దిస్తుంది. అన్ని కలిపి మీ శరీరం ఒక స్మార్ట్ థర్మల్ సిస్టమ్. హీటర్ మరియు కూలర్ ఈ రెండు మీలోనే ఉంటాయి. ఉదాహరణకు మీరు ట్రెడ్మిల్ మీద నడుస్తూ ఉంటారు, చెమట విపరీతంగా వస్తూ ఉంటాయి. కానీ శరీరం వేడి తట్టుకోలేక కూలింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక మీరు మామూలుగా కూర్చున్నా కూడా మెల్లగా బాడీలోని ఎనర్జీ క్రియేట్ అవుతుంది, హీట్ రైజ్ అవుతుంది. అదే మెటాబాలిజం. అంటే ఒక్క పదంలో చెప్పాలి అంటే మీరు ఒక కేటిల్ కాదు, ఒక వాకింగ్ పవర్ స్టేషన్ లాంటి వారు. ఇది ఎందుకు ఇంట్రెస్టింగ్ అంటారా? ఎప్పుడైనా ఇలా అనిపించిందా, నేను ఏం చేయడం లేదు అయినా ఎందుకు అలసటగా ఉంది? చాలా మందికి ఇన్యాక్టివ్ అంటే ఎనర్జీ లేదు అని అనిపిస్తుంది. కానీ నిజానికి మీ శరీరం మీరు కదలకపోయినా కూడా ఎనర్జీ తయారు చేస్తూ ఉంటుంది. శరీర ఉష్ణోగ్రత మేనేజ్ చేస్తుంటుంది, లోపల బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అంటే మీ మెటాబాలిజం యాక్టివిటీ ఉంది, అది కూడా ఒక రకమైన యాక్టివిటీ. అంత చెప్పాక ఇప్పటి నుంచి మీరు ఒక కేటీలు చూసాక మీ శరీరాన్ని గుర్తు చేసుకోవాలి. మీ లోపల స్టవ్ ఉంది, మీ ఒంట్లో ఏసీ ఉంది, మీ శరీరం ఒక అద్భుతమైన న్యాచురల్ మెషిన్. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే GhalamExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను మీ హరీష్. మళ్ళీ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.